పంటకు సరైన ధర లభించకపోతే అమ్మవలసిన అవసరం లేదు. రైతులు తమ ఉత్పత్తిని భద్రపరిచి అవసరమైతే బ్యాంకుల ద్వారా తక్షణ రుణం పొందవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల సంక్షేమం దిశగా మరొక కీలక నిర్ణయం తీసుకుంది. పంట చేతికొచ్చిన వెంటనే తక్కువ ధరకు అమ్మకూడదనే ఉద్దేశంతో రైతులు తమ ధాన్యాన్ని మార్కెట్ యార్డ్ గోధుమల్లో నిల్వ చేసుకునే సౌకర్యాన్ని కల్పించింది. సరైన ధర లభించిన తర్వాత అమ్ముకునే వీలు కల్పించడం ద్వారా రైతులకు నష్టం లేకుండా చేయడమే లక్ష్యం. కూటమి ప్రభుత్వం రైతు బంధు పథకాన్ని పునరుద్ధరించి మరింత సౌకర్యవంతంగా రూపొందించింది. ఈ పథకం కింద రైతులు తమ పంటను ఆరు నెలల పాటు మార్కెట్ యార్డ్ గోధుమల్లో ఉచితంగా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ వ్యవధిలో పంటకు సరైన ధర లభించకపోతే అమ్మవలసిన అవసరం లేదు. రైతులు తమ ఉత్పత్తిని భద్రపరిచి అవసరమైతే బ్యాంకుల ద్వారా తక్షణ రుణం పొందవచ్చు. రుణం సమయానికి చెల్లిస్తే వడ్డీ మాఫీ సదుపాయం కూడా ఉంది. నూట ఎనభై రోజులలోగా రుణం తిరిగి చెల్లించిన రైతులకు ఎటువంటి వడ్డీ భారం ఉండదు. ఆరు నెలల తర్వాత కూడా పంటను నిల్వ ఉంచాలనుకునే వారికి నూట ఎనభై ఒకటి నుంచి రెండు వందల డెబ్బై రోజుల మధ్య తక్కువ అద్దెతో పాటు పన్నెండు శాతం వడ్డీతో సదుపాయం లభిస్తుంది. అదనంగా నిల్వ చేసిన పంటకు బీమా సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. తద్వారా పంట నష్టపోయే అవకాశాన్ని నివారించవచ్చు. రాష్ట్రంలోని చాలా మార్కెట్ యార్డుల్లో ఈ పథకం అమలు అవుతుంది. ఈ జిల్లాల్లో ఏడాది రైతులకు ఎనిమిది పాయింట్ ఇరవై కోట్ల రూపాయల రుణాలను అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకు సాగుతుంది. రుణ పరిమితిని కూడా పెంచి రెండు లక్షలకు నిర్ణయించారు. గోధుమల్లో నిల్వ చేసిన పంట ఉత్పత్తుల్లో మార్కెట్ విలువలో డెబ్బై ఐదు శాతం వరకు రైతులు రుణంగా పొందవచ్చు. ఇది రైతులకు తక్షణ ఆర్థిక అండగా నిలుస్తుంది. ప్రస్తుతం ఖరీఫ్ సీజన్లో జిల్లాలో సుమారు రెండు పాయింట్ పద్నాలుగు లక్షల రూపాయలు ఎకరాల్లో వరి సాగు జరుగుతుంది. పంట చేతికొచ్చే సమయంలో ధరలు తగ్గిపోతే రైతులు పంటను గోధుమల్లో నిల్వ ఉంచి ధరలు పెరిగినప్పుడు అమ్ముకోవచ్చు. దీని ద్వారా వారు మంచి లాభం పొందడంతో పాటు నష్టాలను తప్పించుకోవచ్చు. మార్కెటింగ్ శాఖ అధికారులు రైతులను ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచిస్తున్నారు. పథకం, రుణం, బీమా వంటి అన్ని వివరాల కోసం రైతులు సమీప వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయాలను సంప్రదించవచ్చు. ఈ విధానం ద్వారా ప్రభుత్వం రైతుల ఆదాయాన్ని పెంచుతూ వ్యవసాయ రంగంలో స్థిరత్వాన్ని తీసుకురావాలనే లక్ష్యంతో ముందుకు సాగుతుంది.